మామిడి గోవిందరావు గారు చాలా చక్కగా బౌలింగ్ వేస్తున్నారు. ఆ చాలా చక్కగా మరి చాలా చక్కగా అక్కడ మరి ఆట జరుగుతుంది. మరి అక్కడ చాలా చక్కగా ఉత్సాహంతో మరి ఆ యువకులు అందరూ కూడా చిన్నలు పెద్దలు ప్రతి ఒక్కరు కూడా అక్కడ మరి.
హలో బాబు, ఇక్కడ లాభర్ యూత్ cricket tournament లో ఈ రోజు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క.
సర్కిల్ ఇప్పుడు పాతపట్నం చదువుకున్న పాతపట్నంలో ఉండిపోతే, లేదు ఇంకో వేరే విలేజ్ వాళ్ళు అక్కడ ఉండిపోతే మీకు పరిచయాలు ఎప్పుడు ఏర్పడతాయి? ఆడు నా ఫ్రెండ్ రా, ఈడు నా ఫ్రెండ్ అని ఎలా ఎప్పుడు చెప్పుకుంటారు చెప్పండి మీరు అందరూ? ఆ? ఒక మీరు చెప్పండి. మీరు మీ ఊరు మీరు ఉండిపోయి పాతపట్నంలో పాతపట్నంలో ఉండిపోయి, లేకపోతే శ్రీకాకుళం శ్రీకాకుళం ఉండిపోతే మీరు స్పోర్ట్స్ మీట్లో మీరు అందరూ కలిస్తే ఫ్రెండ్స్గా మారుతారు కదా, అంతే కదా? ఇప్పుడు ఎక్కడ కలుస్తారు? క్లాస్మేట్స్లోనే కలాలి, లేదా ఒక విలేజ్ ఫ్రెండ్స్ అయినా కలాలి, లేదనుకుంటే స్పోర్ట్స్లోనే కలాలి. అంటే సవా లక్ష మార్గాలు అనమాట. ఇది ఒక ఫ్రెండ్షిప్ కోసమే కానీ ఏ ఒక్కరు గెలుపు ఓటమి అనేది సాధ్యం. అలా అనుకుంటే నా లైఫ్ తీసుకో ప్రతి దగ్గర.
ఈయన రాజన్న అని మనకి హైదరాబాద్ బిల్డర్ అండి. మరి కొత్తూరు మండలం అయింది. కొత్తూరు మండలం నుంచి కూడా ఈ దీనికోసమే పర్టికులర్ ఆయన వచ్చారు. కొద్దిగా విలువైన మాటలు మాట్లాడతారు. ఇంకా.